హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రతిరోజు మనం చెప్పుకునేటటువంటి మెడిటేషన్ పాయింట్స్ కొన్ని చెప్పుకుంటున్నాం కదా, అదైతే అందరూ చూస్తున్నారు, చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో చూసే వాళ్ళలో ఒక్కరైనా సరే ఈ పాయింట్స్ మీ జీవితంలోకి అంటే మీ బుద్ధిలోకి ధారణ చేసుకుంటే నాకు అంతకంటే అదృష్టం మహాభాగ్యం ఇంకొకటి లేదండి. ఇది నిస్వార్థంగా భగవంతుడు చేసే సేవ. అదే మేము ఏదైతే వింటున్నామో అది మీకు తెలియచేయాలని ఒక చిన్న కోరిక నాకు. అయితే దీన్ని ఆదరించే వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కారం పెడుతున్నానండి. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనలాగా ఎవరో ఒకరు సమస్యలతో బాధపడుతూ ఉండే వాళ్ళకి ఈ ఒక్కసారి వెళ్ళి వాళ్ళకు తలుపు తట్టినట్టు అదృష్టం, అంటే మనసు అలజడిని దూరం చేసే అదృష్టము మనదిగా కూడా చేసుకోవచ్చు. ఎన్నో రకాల అలజడులకు లోనవుతూ ఉంటాం కదా. అయితే మనం రోజు కొన్ని పాయింట్స్ వింటున్నాము. ఆ పాయింట్స్ని మన జీవితంలోకి ఒకానొక సమయంలో, ఇది అవినాశి జ్ఞానం అండి, భగవంతుడు ఇచ్చే ఈ జ్ఞానము ఎప్పుడూ కూడా వినాశనం కాదు. ఒక్కరు విన్నా సరే అది ఆ జీవితంలో ఏదో ఒక సమయంలో ఈ జ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండగలుగుతారు అనేది నా జీవితంలో నేను ధారణ చేసినటువంటి విషయాలండి. అయితే ఈరోజు మనం చెప్పుకునేటటువంటి మాట నమ్రతా గుణం అండి. మనం ఎంతైతే నమ్రతగా ఉంటామో, అణిగి మణిగి ఉంటామో, అలాగే అందరి నుండి గౌరవం లభిస్తుందండి. మనం ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము, తాడి చెట్టు నిలువుగా ఉంటుంది, దాని కిందకి ఎవరు వెళ్ళరండి. ఎప్పుడో ఒక్కసారి అవసరమైనప్పుడు ఆ తాడికాయలు అంటే తాటికాయలు తీసుకుంటారు. అలాగే నిండు ఫలాలతో ఉండిన వృక్షం కిందకైతే అందరూ వచ్చి చేరుతారండి, అందరూ సేద తీరుతారు. అయితే ఇది ఈ చెట్టు నుంచి కూడా మనం ఒక గుణాన్ని నేర్చుకుంటున్నామండి, నమ్రతా గుణం. ఫలాలతో అన్ని కొమ్మలతో వంగి నిలువుగా వంగి వేర్లతో భూమిలో పాతుకుపోయి ఉన్నా సరే కొమ్మలతో నింపుగా ఉండి అందరికీ ఫలాలను ఇస్తుంది. ఏ మొక్క అయినా సరే గుబురుగా ఉండే మొక్కల గురించి ఆలోచిద్దాం మనము. నిటారుగా ఉండే తాటి చెట్టు తన అహంకారాన్ని చూపిస్తుందండి, అది గుర్తు మనకు. అది కూడా ఉపయోగపడుతుంది, కానీ దాని కిందకి ఎవరు చేరరు కదండి. ఫలాలతో నిండిన వృక్షం కిందకైతే అందరూ చేరుతారు. అది చల్లటి నీడనిస్తుంది, మంచి ఫలాలను ఇస్తుంది. కోసుకునే వాళ్ళతో కర్రతో కోసే వాళ్ళకి ఇస్తుంది, రాళ్లతో కొట్టే వాళ్ళకి ఇస్తుంది, అన్ని రకాల ఫలాలను ఇస్తుంది కదా.
ఎప్పుడైతే మనము ఈ నమ్రత గుణాన్ని ప్రకృతి నుండి కూడా మనం నేర్చుకోగలుగుతామో, ప్రకృతి కూడా మనకు పాఠాలు నేర్పించే విధంగా తయారైపోయిన ఈ సమయంలో మనము అనేక రూపాల్లో మనం ప్రకృతి నుండి నేర్చుకోవాల్సిన ఆ స్టేజీలోకి వచ్చేసామండి. ఎదురుగా అన్నీ మనకు నేర్పించే వాళ్ళు ఉన్నారు. అనేక రూపాలు అనేక సందర్భాల్లో మంచికి చెడుకు ఉదాహరణ మూర్తులు ఉన్నారు. అయితే మనలో లేని గుణం ఏంటి అంటే నమ్రతా గుణం అండి. నమ్రతా గుణం ఎప్పుడైతే ఉంటుందో అందరి ముందు మనం వంగినట్టు. ఆ సమయానికి వంగడం కాదండి, అంటే తల వంచడం కాదు, మనలోని విశేషతల్ని అందరికీ పంచిపెట్టడానికి ఓర్పు సహనం ఉండాలండి. అదే నమ్రతా గుణము. నమ్రతా గుణం ఎక్కడుంది అంటే కఠినమైన సమస్య కూడా తేలికగా అయిపోతుందండి. వాళ్ళ ముందుకు వచ్చే కఠినమైన సమస్యలు కూడా తేలికగా చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళలో నమ్రతా గుణం ఉంది. అయితే మనలో ఉందా? ప్రతి ఒక్కరము మనకు మనం చెక్ చేసుకోవాలి. నాలో నమ్రతా గుణం ఉందా? నేను అందరి ముందు ఒదిగి అణిగి మణిగి, అణిగి మణిగి అంటే వంగి దాసోహం దాసీలు అయిపోవడం కాదండి. మనలోని విశేషతలతో అందరినీ ముందుకు తీసుకువెళ్ళే విధంగా మనం ఉండాలి. అందరితో మంచిగా నడుచుకోవాలండి. ఎదుటి వాళ్ళతో బాణాలు వేసేటటువంటి మాటలు మనం మాట్లాడామనుకోండి, దానికి వాళ్ళు మనసు నుండి ఏడ్చేటటువంటి ఆ దుఃఖం ముందు చూసారా, అది మనకు శాపమై తగలక ముందే మనం మేల్కోవాలండి. అది చాలా దుఃఖ భరితమైన విషయాలు కదా. మనం మర్చిపోలేనటువంటి మాటలు మాట్లాడేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. అది నమ్రత గుణాన్ని సూచించదండి. కఠినమైన ఆత్మలు చేసేటటువంటి కర్తవ్యం అండి అది. అయితే కఠినాత్ములు ఎంతోమంది ఈ సృష్టి మీద ఉన్నారు. మంచి సద్భావనతో శ్రేష్ఠ భావనతో ఉండేటటువంటి మహాత్ములు పుణ్యాత్ములు కొద్దిమందే ఉన్నారు. అందుకే ఆ పూర్తి ఆ శ్రేష్టత పుణ్యఖాత ఉన్నంత వరకు కూడా ఈ భూమి మీద అందరూ కొద్దో గొప్ప జ్ఞానము తెలివితేటలతో జీవించగలుగుతారండి. ఇలాంటి శాస్త్రాలను, ఇలాంటి పుస్తకాలను, ఇలాంటి వ్యక్తులను చూసి నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటన్నింటినీ మన జీవితంలోకి ధారణ చేసుకుంటున్నప్పుడే ఈ భూమి మీద ప్రకృతి కూడా మనకు సహాయాన్ని అందివ్వగలదు. మనం ఎప్పుడైతే ఈ నమ్రతా గుణాన్ని వ్యతిరేకించి కఠినత్వాన్ని మన జీవితంలోకి తీసుకొస్తామో అప్పుడు మనము దుఃఖపడతాము, మన చుట్టూ ఉండే వాళ్ళు దుఃఖపడతారు. అంతేకాదండోయ్, ప్రకృతి కూడా అలజడికి లోనైపోతుంది. అందుకే ప్రకృతి కూడా విజృంభిస్తోంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే భగవంతుడే రావాల్సి పడింది. భగవంతుడే వచ్చి నమ్రతా గుణాన్ని, ముందుగా మీలో నమ్రతా గుణాన్ని ధారణ చేయండి, ఓర్పును ధారణ చేయండి, సహనాన్ని ధారణ చేయండి అని మనకు ఎన్నో రూపాల్లో ధర్మశాస్త్రాల్లో మనకు తెలియచేస్తున్నారు. అయితే మనం ఇల్లు వాకిళ్ళు సంభాలన చేస్తూ అందరినీ సంభాలన చేయాలి కదా, నమ్రత ఎలా వస్తుంది అంటాం. అయితే మరి మనకు ప్రకృతి ఎన్ని సహాయాలు మనకు అందిస్తోంది. తను కఠినత్వాన్ని ఎప్పుడైనా ఇచ్చిందా? మహాత్ములని ఎలా పిలువబడుతున్నాము, పిలువబడుతున్నారు అందరూ. వాళ్ళు ఎలాగా ఆ గుణాలని ధారణ చేశారు? సహనం అనేది ప్రతి మనిషిలో ఉండాలి, ఉంది, ఉంటుంది కూడా. దాన్ని బయటకు తీసుకురావడానికి కొంచెం మన వంతు ప్రయత్నం చేయాలి. ఒకవేళ మనం ఈరోజు ఏదైతే కఠినత్వాన్ని ఎదుటి వాళ్ళకి ఇచ్చామో అది తిరిగి చట్టము, కర్మల గుహ్యగతి ఉంది కదా, అది తిరిగి మనకే రిటర్న్ చేరుతుందండి. ఇది అవాస్తవం కాదు, వాస్తవం. ఇది మనం అనుభవపూర్వకంగా అన్నీ తెలుసుకుంటూ ఉండేటటువంటి సమయంలోకి వచ్చేసాము. ఈ వ్లాగ్ అంటే ఈ మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please friends. వీలైనంత వరకు మనం కఠినత్వాన్ని విడిచిపెట్టి నమ్రత గుణాన్ని ధారణ చేసినప్పుడే మనము సంతోషంగా ఉంటాము, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా సంతోషపరుస్తాము. అలాగే ప్రకృతి కూడా సంతోషంగా తన నియమాల్ని, తన మర్యాదలను కరెక్ట్గా మనకు అందిస్తుందండి. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.